హాయ్ గైస్, సింపుల్ వేలో కరకరలాడే పకోడీ అయితే చేసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకుని అందులో సన్నగా తరిగిన ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వామును కూడా యాడ్ చేయండి. స్పైసీనెస్కి తగ్గట్టు కొంచెం కారం, పసుపును కూడా యాడ్ చేయండి. నెక్స్ట్ సాల్ట్ అండ్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేసి ఆనియన్లోని వాటర్ అంతా బయటకు వచ్చేటట్టు బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక కప్పు శనగపిండిని తీసుకుని అందులో యాడ్ చేయండి. నెక్స్ట్ అరకప్పు బియ్య పిండిని కూడా తీసుకుని అందులో యాడ్ చేయండి. తీసుకున్న తర్వాత వాటర్ ఏమీ వేయకుండా బాగా మిక్స్ చేయండి. వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, ఆనియన్లో వాటర్ మనకు సరిపోతుంది. నెక్స్ట్ కొంచెం పిండిని తీసుకుని నేను డిప్ చేస్తున్నట్టుగా కొంచెం కొంచెంగా ఆయిల్లో డిప్ చేయండి. బయట వర్షం పడుతున్నప్పుడు ఇలా కరకరలాడే పకోడీ తినాలనిపిస్తుంది కదా. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.